ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో మునుముందు ముఖ్యంగా వీరి జీవితంలో ఏం జరగబోతుంది, వీరి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వెళ్ళిపోతుంది, దాని ఫలితంగా ఎలాంటి మార్పులు మీ జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే వీరు మీరబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏంటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే కర్కాటక రాశి అనేది రాశి చక్రంలో నాలుగవ రాశి. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుషమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చెందినవారు ఈ కర్కాటక రాశి కిందకి వస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు రెండు, రాజయోగం ఏడు, అవమానం అనేది మూడు. అలాగే ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది రెండు అన్నమాట. ఇక ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారి మనస్తత్వం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి సహనం అనేది చాలా అధికమని కూడా చెప్పుకోవచ్చు. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా కానీ సహాయం చేయాలి అంటే మాత్రం వేరే ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తుంటారు. ఎవరైనా సరే చిన్న సహాయం చేస్తే చాలు, ఆ సహాయాన్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలను అనుభవించి ఉన్నారు. అలాగే అనుభవిస్తూ ఉన్నారు కూడా. మీరు ఎదుగుతుంటే చూడలేని, చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాలలో చాలా అవమానాలనైతే పాలయ్యారు. మీ యొక్క స్థితిగతి చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీని వలన మీరు చాలా మానసికంగా కృంగిపోయేటువంటి పరిస్థితులు కూడా చూశారు. దీని వలన మీ రాశి వారికి ఒక జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, ఎవరైతే మీకు మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించలేకపోతున్నారు.
ఆ భగవంతుడు గ్రహించేలాగా కూడా కొన్ని ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షణలు కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధానంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధానంగా ఈ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలో ఈ రాశి వారికి అయితే జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలో వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా కూడా మీరు పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి. అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటికీ కూడా ఈ సమయంలో ఇలాంటి ఫలితాలు లభించబోతున్నాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలోని ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నిటికీ కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకు అంటే మీ ఇంట్లో దాగినటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసేటువంటి ఈ సత్కార్యాల ఫలితంగా మీకు ఆ తల్లి ఇప్పుడు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు, కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు అనేది పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ వచ్చారు. దానికి కారణం ఏంటో కూడా మీకు అసలు అర్థం కావటం లేదు. మీరు మంచిగా ఉంటున్నప్పటికీ కూడా, అందరి పట్ల కూడా మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితంగా కారణంగా ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఖచ్చితంగా మీ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే మీరు రాబోయే ఈ మూడు రోజులలో చూడబోతున్నారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అతి త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారి యొక్క అతిపెద్ద గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. గ్రహాలు అనేటివి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి.
ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరికలు అనేటివి ఉంటాయి. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరి కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధం సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధానంగా మీ జీవితంలో కూడా మీరు ఏదైతే కోరికలను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు రోజుల్లోనే మీరు వినబోతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఏ రోజునైనా సరే, ఏ సమయంలోనైనా సరే వినే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు, మీ యొక్క కుటుంబానికి రాబోయే రోజుల్లో శ్రావణ మాసం మీకు తోడుగా ఉంటుంది. ఇన్ని రోజులుగా మీరు పడ్డ కష్టాల నుంచి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యను సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తీసుకొచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేస్తుందన్నమాట. అంతటి పెద్ద శిక్ష అనేది వారు వేయబోతుంది. అలాగే ఈ విధానంగా మీ యొక్క జీవితంలో మీకు ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ నాలుగు రోజుల్లో వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ నాలుగు రోజుల్లో ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూస్తారు. అలాగే మీరు చాలా కాలంగా మీరు ఎవరైతే మీ వ్యక్తులను కలుసుకోవాలని చెప్పి ఆరాట పడుతున్నారో వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదని మీరు కనుక నిరాశలో ఉంటే ఈ నాలుగు తేదీల్లో వారికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుందని కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూషన్లో ఉన్నట్లయితే మీరు ఆ ఉన్నటువంటి సంబంధించినటువంటి దాన్ని కూడా క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించని మలుపులు తిరిగే అవకాశాలు అయితే కనిపించబోతున్నాయన్నమాట. వారి వలన చెడు జరిగేది మాత్రం ఆలోచించొద్దు. మీ యొక్క భవిష్యత్తును మీరు బంగారు బాటగా వేసుకోవడానికి ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక అడుగు ముందు వేయబోతున్నారు. ఈ విధానంగా మీ యొక్క జీవితంలో ఈ నాలుగు రోజులు అనేటివి చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల తర్వాత మీరు అనుకున్న విధానంగా మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ఒక అడుగు ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలుపెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా సత్ఫలితాలన్నిటివి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసిన వారు మీ ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది రాబోతుంది. ఈ నాలుగు రోజులైతే మీ జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే ఈ సమయంలో మీకు అడ్డంకులు లేకుండా మీకు సత్ఫలితాలు అనేటివి పొందుతారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఆ పరమశివుడి యొక్క కరుణ కటాక్షాలు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయి. ఆ దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఆ దైవశక్తి బయటకి రాబోతుంది అన్నమాట. కాబట్టి అలాగే మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటిని కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా కానీ ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అవన్నీ కూడా క్లారిటీ అనేది వస్తుందన్నమాట. మీరు డబ్బులు వసూలు చేయడంలో మీరు వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే మనం డబ్బు ఇచ్చి వాళ్ళు మనకు ఇవ్వకుండా ఉంటారు కదా, ఇప్పుడు ఈ సమయం అయితే మీకు బాకీలు వసూలు చేయే అవకాశాలు మీకు అధికంగా కనిపిస్తుందన్నమాట. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలను కూడా మీరు ఇస్తాడనమాట శివయ్య. అలాగే మీకు ఖచ్చితంగా పొందుకుంటారు కూడా. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆర్థికంగా కూడా మీరు బాగా ఎదుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు తేదీల తర్వాత మీకు అంతా కూడా శుభమే జరగబోతుందని చెప్పుకోవచ్చు. అలా ఈ నాలుగు రోజుల్లోనే ఏమైపోతుంది చెప్పేదంతా కూడా అబద్ధమే కదా అని చెప్పి చాలామంది అనుకుంటారు. మనం మా జీవితం మారడానికి ఒక రోజు కాదు, ఒక క్షణం చాలా సరిపోతుంది. ఇన్ని యుగాలైనా కావచ్చు, ఎప్పటికైనా లేని కష్టాలు బాధలు కూడా ఒక క్షణంలో మారిపోయిపోవచ్చు. మన జీవితం ఎప్పుడే ఎలా ఉండబోతుందో అనేది కేవలం ఆ భగవంతుడికి మన మీద ఉన్న నమ్మకంతో మాత్రమే తెలుస్తుంది. మన కష్టాలకు తగ్గట్టుగా ఫలితమే ఆ భగవంతుడు మనకి ఇస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా కష్టపడుతూ నిరంతరం ఉండాలన్నమాట. అప్పుడే ఆ భగవంతుడు కరుణ అనేది మన జీవితం మీద మన మీద ఉంటుంది. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకి కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీకు తోచినంత సహాయం అయితే చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితం కూడా మీకు దక్కుతుందన్నమాట. అలాగే మీ గ్రహాలు అనేటివి మీకు అనుకూలంగా మారబోతాయన్నమాట.
ఇలాగ దానాలు చేయడం వల్ల. అలాగే తెలుసుకున్నారు కదండి, రాబోయే నాలుగు రోజుల్లో మీకు జరగబోయేటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటి, మీకు జరగబోయే మార్పులేంటి, మీ జీవితంలో చాలా కీలకమైన రోజులేంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.